హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మా బావి దగ్గరికి వచ్చినాం. రేణవళ్ళకైతే వచ్చినాం ఫ్రెండ్స్. చూద్దాం మనకు రేణవళ్ళు ఎన్ని దొరుకుతాయో చూద్దాం. ఫస్ట్ ఒక చెట్టు దగ్గరికి వెళ్తున్నాం. చూడండి ఎలా ఉన్నాయో ఆ చెట్టుకు పండ్లు ఎలా ఉన్నాయో చూడండి. ఒకసారి కొంచెం దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. చెట్టునైతే తెంపుతున్నాము ఫ్రెండ్స్. కొన్ని అయితే దొరికినాయి ఫ్రెండ్స్, తెంపుతున్నాము. కానీ ముళ్ళు గుచ్చడం వల్ల కొంచెం తెంపలేకపోతున్నాం. ఇంత తెంపడం అయితే వీలు కాదని నేనైతే కట్టెతోటి రాలగొడదామన్న ఆలోచన వచ్చింది. నేనైతే కట్టె తెచ్చుకోవడానికి పోతున్నా ఫ్రెండ్స్. కట్టెతోటి రాలగొట్టి తీసుకుందామని అయితే అనుకొని రాలగొడుతున్నా ఫ్రెండ్స్. మాకు దొరికిన రేణవన్లు చూపిస్తాం ఫ్రెండ్స్. చూడండి, వీడియో ఎండ్ వరకు చూడండి. ఎన్ని రేణవన్లు దొరికినాయో చూపిస్తాను ఫ్రెండ్స్. ఓ నేను రాలుతాయి నేర్చుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గిన్నె దొరికినాయి మాకు. మీరు కూడా ఇలా ఎప్పుడైనా చేస్తుంటే కామెంట్.